హలో ఫ్రెండ్స్, నేను మీ నాగలక్ష్మిని మీల్ మేకర్ కూరతో మీ ముందుకు వచ్చేసాను. మీల్ మేకరు వేడి నీళ్ళల్లో తడిపి పెట్టండి, బాగా మునిగే వరకు తడిపి పెట్టండి. ఉప్పేసి తడిపి పెట్టండి కొంచెం. ఓ పదిహేను నిమిషాలు అయిపోయినాక ఆ పిండి పక్కన పెట్టుకోండి. ఈ ఉల్లిపాయలు కట్ చేసుకోండి, టమాటాలు కట్ చేసుకోండి, మిక్సీ గిన్నెలో వేసేయండి. తర్వాత మిరపకాయలు కూడా నానబెట్టి, ఎండు మిరపకాయలు నానబెట్టి ఆ మిక్సీలో వేసేయండి. దాంట్లో వేసేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టుకోండి పేస్ట్. తర్వాత టమాటాలు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అబ్బాయి మీల్ మేకర్ కూర ఉంటుందండి, ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. నేను ఇవాళ అన్నం దీంతోనే తినేసాను. ఇదిగో పచ్చిమిరపకాయ ముక్కలు కూడా తరిగి పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు తరిగాక ఇవన్నీ బాండీలు బట్టర్ బట్టర్ వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు సన్నగా కట్ చేయక్కర్లేదు, కానీ ఇలా పీసులు తీసుకుని చాకు పెట్టి ఇలా నొక్కాలి ప్రతి దాన్ని. నొక్కి బట్టర్ వేసుకోండి. వెల్లుల్లి బట్టర్ ఉంటుంది, ఆ బట్టరు వేసుకుని ఆకు, చెక్క, లవంగం, ఏలక వేసుకుని బాగా తిప్పేసి వెల్లుల్లిపాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు తిప్పేసేయండి. వెల్లుల్లిపాయలు కొంచెం వేగాలి. కొంచెం వేగాక అలా వేగేసాక పెచ్చు తీసి వేస్తానండి వెల్లుల్లిపాయలు. ఎవరైనా అలాగే వేస్తారు, నేను కూడా పెచ్చు తీసేసి వెల్లుల్లిపాయలు వేస్తాను. అయి అయిపోయింది. అలా తీసేసినాక ఉల్లిపాయలు వేసేయండి. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఆ బట్టర్లో వేసేయాలి. బట్టర్ చూసుకోండి సుమారు ఒక చిన్న బట్టర్ ఉంటుంది, దానిలో సగం వేసాను నేను, ఇంకో సగం తర్వాత వేస్తాను. బాగా కలపాలి.
ఎంతసేపు ఎందుకు చూపిస్తున్నానంటే మీరు అలా చూస్తే మీరు చేసుకోవడానికి వీలుగా ఉంటుందని అలా చూపిస్తున్నాను. టక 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 తీసేస్తే మీకు అర్థం అవుతుందో లేదో అని కొంచెం అలా కొంచెం డ్రాగాన్ చేస్తున్నాను. ఎందుకంటే మీకోసమే, మీరు చూడటం కోసమే. అది టమాటా ముక్కలు వేసుకోండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. నా వీడియో చూస్తే మీరు ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే నేను అంతా లైవ్లో చూపిస్తున్నాను. అందరూ లైవ్లో చూపిస్తారు కానీ గమ్మున తీసేస్తారు కదా. అలా కాకుండా నేను ఇంకా డీటెయిల్డ్గా చూపిస్తున్నాను. వీడియో లెంగ్త్ అయినా కూడా మీకు కావాలి కదా, వీడియో లెంగ్తీగా అయినా సరే అలా చూపిస్తున్నాను. అంతే, బాగా మగ్గనివ్వండి. ఉప్పేస్తాము, బాగా మగ్గనిద్దాం. మూత పెట్టుకో, మూతలో ఏం అక్కర్లేదులేండి, అదే మగ్గిపోతుంది. మూత అయితే పెట్టలేదు, మూత అక్కర్లేదు. అది చూడండి, పసుపు వేద్దాము. పసుపు వేసి కాసేపు కలిపెట్టేశాక అన్నీ మగ్గిపోతాయి. ఆ పేస్ట్ ఉంది కదా, ఇందాక టమాటా వెల్లు ఉల్లిపాయ పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ కూడా వేసేసి బాగా కలిపేసేయండి. బాగా కలిపేసి ఇప్పుడు బట్టర్ వేసుకోండి. మిగిలిన బట్టర్ ఉంటుంది కదా, ఆ బట్టర్ వేసేసుకోండి. అంతే, వేసేసుకోండి. ఇందులో ధనియా పౌడరు, జీరా పౌడరు, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపేసేయండి. అడుగంటకుండా చూసుకోవాలండి. అడుగంటితే చేదు వచ్చేస్తుంది. అడగంటకుండా మసాలాలు వేసాక ఇంకా అడుగంటే ప్రసక్తి ఉండకూడదు. అలా కలిపి పెడుతూ ఉండాలి. గరం మసాలా అన్నీ చెంచాడు చెంచాడు వేసుకోండి, నిండా చెంచాడు వేసేసుకోండి.
అలా కలిపి పెట్టేసి వాటర్ పోసుకోండి. వేడి నీళ్ళు పోయాలి. వాటర్ ఎప్పుడు కూడా కూరల్లో పోసేటప్పుడు గ్రేవీ కూరలకి వాటరు వేడి నీళ్ళు పోసుకోవాలి. అంతే. వాటర్ పోసి కలిపేసేయండి. అది అలా ఉడకాలి. అంతే, ఉడకాక అన్నీ కలిపేసేయండి. ఉన్నాయి కదా పిండి వేసి పెట్టినవి, మీల్ మేకర్ ఉన్నాయి కదా, అవి కూడా వేసేద్దాము. పిండి పక్కన పెట్టుకున్నాం కదా. ఈ మిరియాల పొడి వేసేయండి. మిరియాల పొడి వేసేయండి. కారం కూడా వేసేయండి. చెంచాడు కారం పడుతుందండి. మిరియాల పొడి వేస్తాం కదా, ఘాటు వస్తుంది. ఆ కూర కారం మనకి సరిపోతుంది. ఓన్లీ కారం వేస్తే చాలదు, మిరియాల పొడి అందుకే వేసేది, ఘాటు కోసమే వేసేది మిరియాల పొడి. అంతే, వేసేయటం. ఇది మెంతాకు పొడి ఉంటుంది కదండి, మెంతాకు పొడి అమ్ముతారు కదా, అది బాగా నలిపేసి వేసేయాలి. బాగా నలిపేసి వేసేయండి. ఆ వాసన బాగుంటుందండి. తర్వాత మీల్ మేకర్ వేసేసి కూరలో ఆ పేస్ట్ అది వేసేసినాం కదా ఇందాకే, ఈ మీల్ మేకర్ కూడా వేసేసి ఒక ఒక పెరుగుని చిలకాలి. ఆ చిలికిన పెరుగుని ఒకప్పుడు వేసేసుకోండి. బాగా తిప్పేసేయండి. బాగా తిప్పేసేయండి. అంతే, రెడీ అయిపోయింది కూర. కొత్తిమీర వేసేసుకుని రెడీ చేసుకుందాం. అంతే, కొత్తిమీర వేసేసుకుందాం. మీల్ మేకర్ కూర రెడీ.